Hello hi నమస్తే, welcome back to my channel. ఇవాళ ఈ వీడియోలో నేను దేవాలయంకి ఇప్పుడే విజిట్ అయ్యాను అనమాట. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. సో gorintaku ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది, మీరు కూడా చూసేయండి, enjoy, like, share, subscribe.
వస్తాయి. మళ్ళీ బాగా ఆన్లైన్లో
So చూసారు కదండి, ఇవాటి ప్రోగ్రామ్ అనేది ఈ విధంగా జరిగింది. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ thank you so much. నేనైతే ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మీరు కూడా మన వీడియోని చూడండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you so much for watching our video. Bye.